Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. ఇంకా పిల్లలకైతే సెలవులు ఇచ్చేసారు కాబట్టి ఇంకా మా పెద్ద పాప అయితే ఇంకా ముగ్గు వేస్తుందనమాట. ముగ్గు వేస్తూ వీడియో తీయమనింది. చూడండి ఎలా వేస్తుందో, మెలికలు మెలికలు ముగ్గు. మీకు గానీ ఈ ముగ్గు కానీ వచ్చుంటే కామెంట్ చేయండి, వచ్చా రాదా అనేది. మా పాప ఎలా వేసిందని కూడా కామెంట్ చేయండి. మా నాన్న అయితే అడిగిన వెంటనే ముగ్గు పిండి అయితే తెచ్చిచ్చారనమాట. ముగ్గురాళ్ళు, ముగ్గు పిండి అవన్నీ తెచ్చిచ్చారు. ఇంకా ఆ పిల్ల అక్కడంతా కసువు జిమ్మేసి నీళ్లు చల్లేసి ముగ్గు అయితే వేస్తుందనమాట. చిన్న పాప అయితే వీడియో తీస్తుంది. కనిపించేలాగా వీడియో తీయమంటే వాళ్ళ నాన్నకి ఆ పిల్లలకి ఎవరికి ఇష్టం లేదండి. నాకైతే చాలా ఇష్టం, యూట్యూబ్ అంటే చాలా ఇష్టం నాకైతే. వాళ్ళు కూడా ఇష్టపడాలంటే మీరు మంచి మంచి కామెంట్స్ చేసి మంచిగా సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా వస్తారనమాట. నాకైతే ఆశగా ఉంది ఆ రోజులు త్వరగా రావాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకైతే ముగ్గు అయితే స్టార్ట్ చేస్తుందనమాట. ఇంకా ముగ్గును చూడండి ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నేను కూడా చిన్నప్పుడు చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళం. మా వీధంతా సందడిగా ఉండేది. ఈ పిల్ల ముగ్గులు వేస్తే నాకైతే ఆ రోజులైతే గుర్తొచ్చాయన్నమాట. మా ఫ్రెండ్స్, మేము అక్కా చెల్లెళ్ళం అందరం ఇటుకరాయి బాగా నూరి రంగులు, ఆ రంగులేనండి మాకు. ఇప్పుడు రోజుల్లో అయితే రంగు ప్యాకెట్స్ అవన్నీ వచ్చాయి. అప్పట్లో కూడా ఉన్నాయి కానీ మేము కొనుక్కునే వాళ్ళం కాదులేండి. ఎప్పుడైనా డబ్బులు దాచుకొని మంచిగా వేసేవాళ్ళం ముగ్గులు. కానీ డైలీ అయితే వరకు ఇటుకరాయి బాగా నూరి మెత్తగా నూరి అక్కడ బార్డర్ లాగా ఇట్లా గీసేవాళ్ళం అనమాట. మీకు కూడా చిన్నప్పటి రోజులు ఏమైనా గుర్తుంటే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోబాకండి. నేను టైలరింగ్ చేసే వీడియోస్ కూడా చూడండి. ఇప్పుడైతే మన ఛానల్ 8000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందన్నమాట.
నాకు ఒక చిన్న డౌట్ ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకుంటాను. నా ఛానల్ మానిటైజేషన్ కాకముందేమో వ్యూస్ బాగానే వచ్చేటి, లైక్స్ వ్యూస్ బాగా వచ్చేటి అనమాట. ఇప్పుడు ఎందుకో మరి ఛానల్ మానిటైజేషన్ అయ్యి గూగుల్ పిన్ కూడా వచ్చింది నాకు, చాలా హ్యాపీ నేనైతే. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంకా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. వాళ్ళని నేనేం చేయలేను, కానీ నేను మాత్రం వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను కదా, నేనైతే అన్సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యను. సరేలేండి, ఇంకేం చేద్దాం. మా పాప ముగ్గు ఎలా వేసిందో కామెంట్ చేయండి.